ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈయన సంసారము రచింపకపోయినప్పటికీ కూడా, అంటే సృష్టింపకపోయినప్పటికీ కూడా కర్తృత్వంని పొందాడు. అంతేకాదు, మహత్కర్మలను ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈయనకి ఎటువంటి కర్తృత్వము కూడా లేదు. ఈయన ద్రవ్యము అయ్యుండి కూడా ద్రవ్యం కాదు. ఈయన యందు ఎట్టి ద్రవ్యము లేకపోయినా కూడా ఈయన ద్రవ్యవంతుడే అయ్యున్నాడు. ఈయన శరీరరహితుడే అయి ఉన్నప్పటికీ కూడా మహాశరీరము, శరీరము లేనివాడు అయి ఉన్నప్పటికీ కూడా మహాశరీరి, అంటే బ్రహ్మాండమంతా ఈయన యొక్క శరీరమే. మహాశరీరుడు అయ్యుండి కూడా శరీరం లేనివాడు, అంటే శరీర శూన్యుడే అయ్యున్నాడు అని చెబుతూ ఈయన ఉషస్వరూపుడయ్యు కూడా, అంటే ఉషఃకాలమై ఉన్నటువంటి ఆ స్వరూపమే అయినటువంటి ప్రాతకాలము, ప్రాతకాలమే అయినప్పటికీ కూడా అంటే సూర్యోదయానికి పూర్వం ఈయన ఉషస్వరూపమునకు ఎటువంటి ఆటంకము లేదు కదా. అంటే ఈయన ఉషయు కాదు, ప్రాతకాలము కూడా కాదు, అయి అయ్యుండి ఈ రెండు కూడా ఈయనయే అయ్యున్నాడు అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ మొదలైనటువంటి అర్ధవిహీన శబ్దాలు కూడా ఈయన దగ్గర సత్యములు కావచ్చు. అంటే వేదాలలో చెప్పబడినటువంటి శబ్దాలు లాగానే సత్యమే కావచ్చు. ఈయన యందు సత్యము కానటువంటిది, ఈయన కానిది అయినా వస్తువే లేదు. అంటే అలీకములైనటువంటి ఆకాశ కుసుమాదులు, ఖాళీలో పుట్టినటువంటి పువ్వులు కూడా ఈయన యందు సత్యాలే, ఈయన కంటే వేరు కావు కదా అని చెబుతూ యస్మిన్ సర్వం యతః సర్వం యస్ సర్వం సర్వతశ్చయః యశ్చ సర్వమయో నిత్యం తస్మై సర్వాత్మనే నమః. ఎవని యందు అయితే అంతయును అయ్యున్నదో, ఎవ్వని నుండి అంతయు కూడా ఉన్నదో, ఎవ్వడు సర్వమును సర్వము నుండి కూడా ఎవ్వడును, ఎవ్వడు సర్వమయుడు సర్వము నిండి ఉన్నవాడు, అటువంటి సర్వరూపుడగు ఆ దేవునికి నమస్కారము.
ఎలాగంటే దేని ఎందైతే సమస్తము ఉన్నదో, దేని నుండి సమస్తము కూడా ఆవిర్భవిస్తూ ఉన్నదో, ఏదైతే సమస్తము సర్వము అయి ఉన్నదో, ఏది అంతటా కూడా వ్యాపించి ఉన్నదో, ఏది సర్వము నిండి ఒప్పారుచూ ఉన్నదో అటువంటి సర్వరూపమైనటువంటి ఆత్మకు ఎల్లవేళలా కూడా నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, యత్రాంతరాల గహనేన విలాసవత్యా హేళా విలోల ఘన సర్జితయామలేన మళ్ళేన పల్లవ దళామల మాలితానాం లక్ష్మీలతా విరలతా వలితేన ముష్టి. అంటే పత్ర పల్లవ పరిశోభితమును అయిన లతాజాలముతో నిండిపోయినటువంటిది, నిబిడమైనటువంటి అంగతరుయుక్తముతో కూడి నిబిడ ఘన సౌధామిని అంటే గాఢమైనటువంటి గొప్పదైన మెరుపు తీగలతో నిండినటువంటి కమనీయమైనటువంటి విలాసిని తన యొక్క ఫల పుష్ప శోభ వలన ఇతరావణాల శోభను కూడా పిడికిటిలాగానే తన ఎందే ముడుచుకొని ఉన్నది అని చెబుతూ, సర్వ విశ్వోద్భవ తస్య సర్వాకారేణ చ స్థితే సర్వస్పర్శ ద్విశుద్ధేశ్చ సర్వైశ్వర్యం ప్రపంచతే. అంటే ఈ యొక్క ఉద్భవము కానీ ఉద్భవించింది స్థితి కలిగి ఉండేటువంటి కారణము అయినా ఆ సర్వేశ్వరుడు సర్వము తానయ్యుండి కూడా దేనికి అంటకుండా నిర్లేపత్వాన్ని కలిగి ఉన్నటువంటి విషయాన్ని గురించి ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు పూర్వార్ధమునందు శివోపాఖ్యానమున పరమేశ్వర వర్ణనము అనేటువంటి దానిని చేస్తూ ఇంకా కూడా ఈశ్వరుడు ఇలాగా చెప్తూ ఉన్నాడు. ఇత్యాదికానాం శబ్దానామర్ధశ్రీహి సత్యరూపిణి తస్మిన్ సర్వేశ్వరే సర్వసత్తామణి సముద్గకే. ఈశ్వరుడు అంటూ ఉన్నాడు, ఈ సర్వేశ్వరుని యందు పూర్వము చెప్పబడినటువంటివి అంతేకాదు ఇతరములను అగు అర్ధవిహీన వాక్యాలు కూడా, అంటే అర్థములో చాలా తక్కువ స్థితి ఉన్నటువంటి వాక్యాలు కూడా, తక్కువకు చెందినటువంటివి కూడా సత్యములే అవుచూ ఉన్నవి. కాబట్టి ఈయన జగత్ సత్తా అనేటువంటి జగత్ సత్తా అను మణికి ఈయనొక పేటిక వంటివాడు, అంటే ఒక పెట్టి వంటివాడు అని చెబుతూ, అంటే మాయాయుక్తుడైన మాయతో కూడినటువంటి ఈ బ్రహ్మమునకు ఏ శక్తి వికసింపకుండా ఉండగలుగుతుంది? అంతేకాదు ఈ చిత్మణి యందు ఉన్నటువంటి బీజశక్తి ఆరోపింపబడేటువంటి విచిత్రమైనటువంటి జగత్తులు స్పష్టంగానే ప్రకాశిస్తూ ఉన్నవి కదా. ఈశ్వర సంబంధమైన ఈ చిత్పత్త చిత్సత్త ధాన్యము మొదలైన బీజముల యందుండి క్షేత్రమున పరిష్కృతమైనటువంటి మృత్తిక, జలము, సమయము మున్నగు సహకారి కారణాల వలన. అంటే మనకి ధాన్యాది బీజముల యందుండి, ధాన్యం ఎక్కడుంటుంది? విత్తనములో ఉంటుంది. ఆ విత్తనము బీజముల యందుండి ఆ బీజం ఎక్కడుంటుంది? క్షేత్రంలో ఉంటుంది, పొలంలో ఉంటుంది. ఆ పొలంలో ఏముంటుంది? మట్టి. మట్టికి నీరుతో తడుపుతారు, తడిపి కొంత సమయాన్ని వెచ్చిస్తారు. అలా ఆరు నెలలకో లేదా మూడు నెలలకు నుండి ఆరు నెలల వరకు కూడా ఈ ధాన్యాది బీజాల నుండి ధాన్యం అనేది లభించడానికి కారణం ఏమవుతుంది అంటే మట్టి, నీరు, సమయము అంటే కాలము. ఈ యొక్క సహకారి కారణాల సహాయము చేత అంకురము అనేది ఉత్పాదన జరిగి క్రమంగా బియ్యము మొదలైనటువంటి ధాన్యమును పొంది అది అన్నమే అవుతుంది, ఆహారంగా తయారవుతుంది. కాబట్టి ఈ ఈశ్వర శక్తియే రసరూపమున నీటి యొక్క నురుగు అవుతూ ఉన్నది. ఇంకా సుడిగుండమున వెలయుచు రాళ్ళు రప్పలు మొదలైన వాటితో కూడుకొని ఎత్తులు మరి ఇంకా కూడా లోయలు అనేటువంటి స్థితులను పొందుతూ ఉన్నది. అంతేకాదు, నాలుక మొదలైనటువంటి ఇంద్రియాల యొక్క సంయోగము చేత ఈ ఈశ్వర శక్తియే నీటి రూపంలో ప్రవేశించి అది ఉదర మధ్యమున కదలికలను కూడా కలిగిస్తూ ఉన్నది. ఆ పొట్ట మధ్యలో కదలికలు కూడా కలుగుతూ ఉన్నవి. ఈ చిత్తు ఈ చిత్ సత్తయే కుసుమగుచ్చాల మకరంద రసగంధ రూపమున వెలయుచు, అంటే పుష్పగుచ్చాల యొక్క తేనె రూపంలో కూడా మంచి సుగంధ రూపంలో కూడా ఈ చిత్సత్తయే వెలయుచూ ఉన్నది. అది ఘ్రాణేంద్రియము ద్వారా నాసిక ద్వారా వికాసాన్ని పొంది ఆ యొక్క నాసాపుటాలకు ఉల్లాసాన్ని కూడా కలిగిస్తూ ఉన్నది. శూన్యముకు పర్వతము మరి గడ్డి, వృక్షాలు, చెట్లు వీటితో నిండిపోయినటువంటి జననివాసాన్ని కల్పిస్తున్నట్లుగా ఈ చిత్సత్త కూడా శిలయందు ప్రవేశించి దాని యొక్క శూన్యభావాన్ని పోగొడుతుంది. అలా పోగొట్టి దానికి వ్యావహారిక సత్తనే కల్పిస్తుంది. పర్వతము కనుక తన స్వరూపాన్ని వదలకుండానే వృక్షాదులను కల్పించినట్లుగానే ఇక్కడ చిత్సత్త లేకపోయినప్పటికీ కూడా శిల అనేటువంటి బోధయే లోకానికి ఉండేటువంటిది కాదు కదా. అయితే పిత తన యొక్క సుతుని అంటే తండ్రి తన యొక్క కుమారుణ్ణి వాని కార్యనిర్వహణార్థంగా వినియోగించుకున్నట్లుగానే ఈ చిత్సత్త కూడా సమస్త చంచ చలనాలకు నిలయమైనటువంటి అంటే ఆకరమనదగు వాయు రూపాన్ని గ్రహిస్తుంది. వాయువు మాత్రమే సర్వకాలములందు సర్వదా ప్రవేశిస్తుంది కాబట్టి ఆ రూపము నుండి ఉత్పన్నమైనటువంటి ఈ చర్మము అనేటువంటి ఇంద్రియాన్ని స్పర్శ జ్ఞానార్థం వినియోగిస్తూ ఉంటుంది. ఈ చిత్సత్తయే మళ్ళీ కూడా తన యొక్క వాస్తవ స్వరూప సిద్ధి కోసం మోక్షార్థము, మోక్షము పొందే నిమిత్తం తనను నిఖిల జగత్తు యొక్క సమ్మిళితమైనటువంటి సత్యాత్మ సత్యాత్మకమైనటువంటి ఏకరూపాన్ని భావించుకుంటుంది. భావించుకునే జగత్తు అంతటినీ కూడా ఆకాశంలాగానే శూన్యం అంటే లేకుండా చేస్తుంది. ఈ విధంగా ఈయనయే ఆకాశ దర్పణమునందు తన యొక్క సత్తలాగానే తోచేటువంటి కల్పము, నిమి నిమిషము మొదలైనటువంటి అంటే ఎక్కువ నుండి తక్కువ, తక్కువ నుండి ఎక్కువ అనే కాలప్రమేయాలతో కూడుకొనిన కాలుని రూపంలో ప్రతిబింబిస్తుంది. బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, సదాశివుడు, ఈశానుడు మొదలైన తత్వాలతో ఆరంభమైన ఈ జగత్తు అంతా కూడా పరివర్తనశీలమే. ఎల్లప్పుడూ కూడా కాలగతిలో గతిస్తూ ఉత్పన్నమవుతూ ఉంటుంది. కార్యాలన్నింటినీ కూడా పరిచూచేటువంటి, సరిచూసేటువంటి నియతియే మూలశక్తి. ఇది ఇటువంటిది, ఇది ఇటువంటిది కాదు అని చెప్పడానికి, ఇది ఇట్టిదని ఇది అట్టిది అని చెప్పడానికి వీలు లేనటువంటిది. ఇది స్వయంగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. కాబట్టి అంధకారముతో నిండిపోయినటువంటి రాత్రి యందు, చీకటితో ఆవరించబడినటువంటి రాత్రి యందు గృహ మధ్యమునందు దీపము ఉన్నట్లయితే అప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కనబడతాయి. అలాగే అపరిచ్ఛిన్నమైనటువంటి అంటే సర్వము వ్యాపించినటువంటి ఈ చిజ్యోతి వలననే ఈ జగత్తులు అనేటువంటి చిత్ర పరంపరలు ప్రకాశాన్ని పొందుతూ ఉన్నవి. పరమాకాశ నగర నాట్య మండప భూమిషు స్వశక్తి వృత్తం సంసారం పశ్యంతి సాక్షి వత్సిత. ఎలాగంటే ఈ నియతి ఎలా ఉంటుంది అంటే పరమాకాశ నగర నాట్యశాలలో వాని యొక్క స్వశక్తి సంపాదితమైనటువంటి సంసార నాటకాన్ని దర్శిస్తూ సాక్షిభావమునది వెలయుచూ ఉన్నది. అంటే ఈ ఆత్మ పరమాత్మాకాశం అనేటువంటి నగరమునందు జాగ్రత్త మరి స్వప్నము సుషుప్తి అనేటువంటి ఆ అవస్థలు అనబడే నాట్యమండప భూములయందు తన యొక్క శక్తి చేత చుట్టబడిన సంసారము నే చూస్తూ సాక్షిలాగానే స్థితిని పొంది ఉన్నది అనే శ్రీ పరమేశ్వరుడు తెలియజేయగా అప్పుడు వశిష్ఠ గురుదేవులు ఇలా అంటూ ఉన్నారు. శివస్యాస్య జగన్నాథ శక్తయః కాః కథం స్థితాః సాక్షితా కాచ కిం తాసాం వృత్తం స్యాత్ స్యాత్కి యదేవ తత్. అప్పుడు అంటూ ఉన్నారు, ఓ జగన్నాథ, చిదాత్మ అయినటువంటి శివుని శక్తులు ఎటువంటివి, అవి ఎలా అలరారుచూ ఉన్నవి? మరి సాక్షిభావము అని చెప్పారు కదా, సాక్షిభావం అంటే ఏమిటి? ఆ సా శక్తి యొక్క సమూహాల యొక్క కార్యం ఏమిటి? అవి ఎన్ని రకాలు? వాటిని గురించి నాకు తెలియజేయండి అని శ్రీ శ్రీ వశిష్ఠ గురుదేవులు అడగగా అప్పుడు ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు. అప్రమేయస్య శాంతస్య శివస్య పరమాత్మనః సౌమ్య చిన్మాత్ర రూపస్య సర్వస్య నా కృతేరపి జ్ఞానశక్తి క్రియాశక్తి కర్తృత కర్తృతాపి చ ఇత్యాదికానాం శక్తీనామంతో నాస్తి శివాత్మనః. సౌమ్య మంగళముతో నిండిపోయినటువంటి వాడు, చిన్మాత్ర రూపియు, శాంతుడు, సర్వము నిండినటువంటి వాడు, ఏ ఆకారము లేనటువంటి నిరాకారుడు, దేని చేత కూడా ప్రమే ప్రేరణ లేనటువంటి అప్రమేయుడు అయిన పరమాత్మకు ఇచ్ఛాసత్తా, ఆకాశసత్తా, కాలసత్తా, నీతి సత్తా, మహాసత్తా, జ్ఞానశక్తి, క్రియాశక్తి, కర్తృత్వశక్తి, అకర్తృత్వ శక్తి మొదలైనటువంటి శక్తులు చాలా ఉన్నాయి. వాటికి అంతమే లేదు అని చెప్పగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అడుగుతూ ఉన్నారు. శక్తయః కుత ఏవైత బహుత్వం కథమాసు చ ఉదయశ్చ కథం దేవ భేద భేదశ్చ కీదృశః. ఓ దేవా, ఈ శక్తులు పరమాత్మయందు ఎట్లా వచ్చినవి? ఈ శక్తులకు బహుత్వము అంటే నానా రకాలు అనేది ఎట్లా అబ్బింది? పరమాత్మకు ఈ శక్తులకు ఏదైనా భేదము ఉన్నదా లేక భేదము లేదా? దానిని గురించి చెప్పండి అనగా అప్పుడు ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు. శివస్యానంతరూపస్య సైషా చిన్మాత్రతాత్మనః ఏషా హి శక్తిరిత్యుక్త తస్మాత్ భిన్నా మనాగపి. అనంతరూపుడును మంగళమయుడును అయిన చిదాత్మయందు కల్పింపబడిన మాయా వికల్పాలే శక్తులు అని అనబడుచూ ఉన్నవి. అందువలన వాటికి పరమాత్మకు కూడా ఒకంత కూడా భేదం లేదు. ఈ శక్తి జ్ఞాతృత్వము, కర్తృత్వము, భోక్తృత్వము, సాక్షిత్వము మొదలైన భావనల వలన నీరు, తరంగం, బుద్బుదము మొదలైన బహురూపాలను ధరించినట్లుగానే ఈ విభిన్నమైన ఆకృతులను పొందుతూ ఉన్నది. నీటినే ఏమంటున్నాం? తరంగాలు, అలలు, బుడగలు, నురగలు, ఫేనాలు, బుద్బుదాలు, ఆవర్తనాలు, సుడిగుండాలు, ఇలా కెరటాలు అనేక రకాలుగా నీటినే అంటున్నాం కదా. అలాగనే ఈ శక్తి కూడా జ్ఞాతృత్వ, కర్తృత్వ, భోక్తృత్వ, సాక్షిత్వ అనేటువంటి భావనల వలన అనేక రూపాలను ధరిస్తూ విభిన్నమైనటువంటి ఆకృతులను పొందుచూ ఉన్నది. ఈ శక్తి సమూహాలు కాలుని దగ్గర క్రమంగా శిక్షణను పొందుతుంది. పొంది బ్రహ్మాండ నృత్య మండపమునందు నృత్యం చేస్తూ ఉంటుంది. పరము అపరములు అనేటువంటి సంజ్ఞలతో ఒప్పేటువంటి కాలమే నియతి అని చెప్పబడుతున్నది. అంతేకాదు, క్రియ, కృతి, ఇచ్ఛ, కాలము మొదలైనటువంటివి దీనికి పర్యాయ శబ్దాలు. అంతేకాదు, మహారుద్రుని స్థితి వరకు కూడా ఇది ఇది అని ఆయా వస్తువులను సూచించడం వలన, ఆ బ్రహ్మస్తంభ పర్యంతం కలిగినటువంటి వస్తువులను కల్పించడం వలన పరమేశ్వరుని యొక్క ఈ శక్తికి నియతి అనేటువంటి అన్వర్ధనామం కూడా లభించింది. అంటే తత్వబోధ వలన పరిశుద్ధం చేయబడగా చేయబడనంత వరకు కూడా ఈ నియతి ఉద్వేగరహితమై నృత్యాన్ని అంటే జగన్నాటక అభినయాన్ని చేస్తూనే ఉంటుంది. ఈ నృత్యము అంటే ఈ కలాపము వివిధ రసాలతో నిండిపోయి ఉంటుంది. వివర్తము అనేటువంటి ఆంగికమైనటువంటి అభినయంతో చిత్తాన్ని ఆకర్షకమే చేస్తూ ఉంటుంది. ఈ అభినయము అంతము అనేటువంటిది ప్రళయ సమయమునమున మాత్రమే, అంటే పుష్కరావర్త మేఘాలను వాద్య యంత్రాలు వాయింపబడుతూ ఉంటాయి. అంతేకాదు, ఈ నియతి యొక్క నాట్యశాల బ్రహ్మాండమే ఉన్నది. ఇది గోళాకృతిలో వెలయుచూ ఉన్నది. దీని యందు అన్ని ఋతువుల పుష్పాలు కూడా ప్రకాశిస్తూ ఉన్నవి. అభినయ దర్శకుల యొక్క శరీర ఘర్మము అంటే శరీరము నుండి పుట్టినటువంటి చెమటయో అన్నట్లుగానే మాటి మాటికి కురిసేటువంటి వర్షధారలు పరిలక్షితాలే అగుచూ ఉన్నవి. అంటే మేఘమాల అనేటువంటి అంచుతో శోభిల్లే నీలాకాశము అంటే ఈ నాట్యాభినేత్రి యొక్క పరిధేయము యొక్క వస్త్రము. వివిధ రత్న శోభితములైనటువంటి సప్తసాగరాలు ఏవైతే ఉన్నవో ఈ రమణి యొక్క చేతి వలయాలు లేదా హస్తవలయాలు. ఈ అభినేత్ర ప్రహర దివసాది రూపకాలైనటువంటి కటాక్షముల చేత అంబరతలాన్ని ఉద్భాసింపజేస్తూనే ఉంటుంది. అది కుల పర్వతాలు ఈమె యొక్క శిరోభూషణాలు. ఇవి ఒకప్పుడైతే అంతర్హితాలు మాయమైపోతాయి, ఒక్కొక్కప్పుడు మళ్ళీ దృష్టికి గోచరాలు అవుతాయి. కాబట్టి ఈ త్రిపదగామిని అంటే మూడు రకాలుగా వ్యాపించి ఉన్నటువంటి గంగలాగానే ఈ యొక్క ఈమె కంఠమున దాల్చేటువంటి త్రిపదగామిని అన్నప్పుడు స్వర్గము నుండి భూమికి వచ్చి భూమి నుండి పాతాళానికి వెళ్ళినటువంటి గంగలాగానే ఈమె కంఠమునందు దాల్చేటువంటి ముప్పేటల ముత్యాల మాల ఉన్నది. అందు ప్రతిబింబించేటువంటి చంద్రుడు ఈ హారములో చంద్రకాంతమణి. సాంధ్యామేఘాలైతే ఈమె కరపల్లవాలు, ఈమె యొక్క చేతి వ్రేళ్ళు. అవి ఒకప్పుడు కనబడుతూ మరొకప్పుడు అగపడకుండా ఉంటాయి అని చెబుతూ, అంతేకాదు లోకములో వసించేటువంటి జనులు ఈమెకు అంగభూషణాలే అవుతారు. ఇవి నిరంతరం కూడా ఝణ్ ఝణం ఝణం అనేటువంటి శబ్దాన్ని చేస్తూ ఉండడం వలన మనోహరములై కనబడుతూ ఉన్నవి. భూతల పాతాళ నభస్థలములు ఆకాశ స్థలాలు ఈమె యొక్క పాద విన్యాసాలకు పీఠాలే అయ్యున్నవి. అంటే నక్షత్ర సమూహాలు అనేటువంటి ఘర్మ బిందువులు అంటే చెమట బిందువులు ఈమె శరీరమును ఒకప్పుడు అగుపిస్తాయి. అవి ఏంటవి? తారక నక్షత్ర సమూహాలు. మరొకప్పుడు అక్కడ ద ఆమె యందే లీనమై ఉంటాయి. అంటే ఈ గగనమండలమే ఈనాటి యొక్క ముఖం ముఖమండలము. దీని యందు చంద్రుడు సూర్యుడు అనే కుండలాలు రెండు వ్రేలాడుచూ ఉన్నవి కదా. సూర్యచంద్రుల ప్రకాశము అనేటువంటి ఈ యొక్క నవ్వుతోటి ఈ వదనము అలా ఒప్పారుచూ ఉన్నది అని చెబుతూ బ్రహ్మాండ కవాటములు ఈ నాట్యమందిర వితానాలు అసుర పీడితులై పరువిడేటువంటి త్రిలోకవాసులే, అంటే రాక్షసుల చేత బాధపడి పరిగెత్తేటువంటి ఈ మూడు లోకవాసులే ఈమె ధరించినటువంటి చంచలమైన వసనాంచలములు, వస్త్రముల యొక్క చలములు. సుఖము దుఃఖము మొదలైనటువంటి దశలు ఈ నర్తకి ప్రకటించేటువంటి హావభావాలు అని చెబుతూ అస్మిన్ వికారవలితే నేతేర్విలాసే సంసారనామ్ని చిరనాటక నాట్యసారే సాక్షి సదోదితవపుః పరమేశ్వరో యామేకః స్థితో న స్థితో నచ తయా నచ తేన భిన్నః. ఈ సంసార నాటకాభినయనము అంటే ఈ యొక్క దేహాలు ధరిస్తూ పోతూ ఉండేటువంటి నాటకము అనేటువంటి అభినయము వివిధ వికారాలతో మార్పులతో రకరకాల భంగిమలతో నిండియుండి నియతి యొక్క విలాసమే అనబడు చెప్తూ అని చెప్పబడుతూ ఉన్నది. కానీ పరమేశ్వరుడు సర్వదా ఏకరస స్వరూపమునందే వెలయుచూ ఉన్నాడు, సాక్షి అయి ఒప్పారుచూ ఉన్నాడు. అందువలన ఈయన సంపూర్ణంగా ఈ నాట్య నాటకాల నుండి కూడా విభిన్నుడయ్యి వ్యావహారికంగా అయితే అభిన్నుడయ్యే ఉన్నాడు అని తెలియజేస్తూ, ఎలాగంటే వికారయుక్తమై అంటే మార్పులకు లోనై నియతి అనేటువంటి ఈ నటి యొక్క విలాసమైనటువంటి ఈ సంసారము అనే పేరు కలిగిన చిరకాల నాటకము యొక్క నాట్యమునందు శాశ్వత స్వరూపుడు ఏకరూపుడు అయిన ఈ ఆత్మరూప పరమేశ్వరుడు సాక్షిలాగానే స్థితిని పొంది ఉన్నాడు. ఇంకా పరమార్థమున అతడు ఆ నటి కంటే కూడా అంటే నాట్యము కంటే కూడా వేరు కాకుండానే ఉన్నాడు అని చెబుతూ సద్యోగాద సతాం సత్తా శివస్యానంత శక్తయ ప్రధాన శక్తేర్నియ నియతేర్నృత్యం చాత్రోపవర్ణ్యతే. అంటే సద్వస్తువు యొక్క సంయోగమునందు అసద్వస్తువు అంటే సత్తను అసద్వస్తువు సత్తను పొందు రీతిగానే శివుని యొక్క అనంత శక్తులు ప్రధాన శక్తి యగు నియతి దాని యొక్క నాట్యము ఆ నియతి యొక్క నాట్యము అనేటువంటి దానిని ఈ నిర్వాణ ప్రకరణము అనేటువంటి దానిలో పూర్వభాగమునందు నియతి నృత్యము అనేటువంటి విషయాన్ని వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. ఏష దేవః స పరమః పూజ్య ఏష సదా సతాం చిన్మాత్రమనుభూత్యాత్మ సర్వగః సర్వసంశయః. చిన్మాత్రుడును అనుభూతి స్వరూపుడును సర్వాంతర్యామి అయిన సర్వమునకు ఆశ్రయుడు అయిన ఈ దేవుడే సాధు పురుషులకు పూజ్యుడగుచూ ఉన్నాడు. ఎలాగంటే ఈ జగన్నాటక సాక్షి అయినటువంటి చిదాత్మయే కదా పరమదేవుడు. అతడే సజ్జనులకు సత్తునందు నివసించేటువంటి వారికి ఆయనే నిజమైనటువంటి ఎల్లవేళలా పూజింపదగినటువంటి వాడు, అంటే పూజనీయుడు. అతడు ఎటువంటి వాడు? సన్మాత్రుడు, అనుభవ రూపుడు, అంటే ఏది అనుభవిస్తామో ఆ రూపము ఆయనే అయ్యున్నవాడు, సర్వము వ్యాపించి ఉన్నవాడు, సర్వానికి కూడా ఆశ్రయస్థానము అయినవాడు అని చెబుతూ, అంతేకాదు ఘటే పటే వటే కుడ్యే శకటే వానరే స్థితః శివో హరో హరిద్బ్రహ్మ శక్రో వైశ్రవణో యమః. ఈయన ఈ ఆత్మదేవుడు కుండయందు, వస్త్రమందు, మర్రి చెట్టునందు, గోడయందు, బండియందు, కోతియందు, ఇన్ని రకాలెందుకు, వెయ్యి మాటలెందుకు, సర్వత్రా కూడా ఆయనే స్థితి కలిగి ఉన్నాడు. ఇంకా బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, శివుడు, హరుడు, ఇంద్రుడు, కుబేరుడు, యముడు సర్వము కూడా ఆయనే అని చెబుతూ, అంటే బహిరంతశ్చ సర్వాత్మా సదా స్వాత్మా సుబుద్ధిభిః వివిధేన క్రమేణైషా భగవాన్ పరిపూజ్యతే. ఈయన ఘటమునందు, పటమునందు, శకటమునందు, వటమునందు అంటే కుండ, వస్త్రము, బండి, వటము, మర్రి చెట్టు, గోడల యందు, మనుషుల్లో కూడా వెలయుచున్నది ఈ పరమాత్మే. ఈయనే, ఈ దేవుడే శివుడు, హరి, హరుడు, బ్రహ్మ, ఇంద్రుడు, కుబేరుడు, యముడు మొదలైనటువంటి నానా రూపాలలో కూడా పూజింపబడుచూ ఉన్నాడు. అంటే అంతర్బహిర్వ్యాపకంగా సర్వేక సమస్తము కూడా తానే వ్యాపించి సర్వానికి కూడా ఆత్ముడై సర్వాత్ముడై సర్వమును కూడా తానే ధరించిన వాడై స్వస్వరూపమున వెలయు ఆ దేవునే జ్ఞానులు అర్చిస్తూ ఉన్నారు. అంటే బాహ్యాభ్యంతరములందున్నవాడు కాబట్టి సర్వాత్మయు సదాజీవుల యొక్క స్వాత్మస్వరూపుడు అయిన ఆ ఆత్మ భగవానుడు ఉత్తమమైనటువంటి బుద్ధిమంతుల చేత అనేక విధాలుగా పూజింపబడుతూ ఉన్నాడు అని చెబుతూ, మహామతి, మొదలు ఈ దేవుని బాహ్య పూజా విధానాన్ని గురించి విను ఓ తత్వజ్ఞ. ఆ తర్వాత అంతర పూజన గురించి మొట్టమొదట బాహ్యంగా పూజించేటువంటి విధానాన్ని చెప్తాను, ఆ తర్వాత అంతర్గతంగా చేసేటువంటి విధానాన్ని తెలియజేస్తాను విను. ఈ శరీర గృహము శాస్త్రోక్తములైనటువంటి, అంటే ఈ శరీరాన్ని శాస్త్రంలో చెప్పబడినటువంటి స్నానము, ఆచమనము మొదలైనటువంటి సంస్కారాలు పవిత్రమే అయి ఉన్నప్పటికీ కూడా దీనిని అంటే దేహాత్మ బుద్ధిని త్యజించి వేయాలి. దీనికి సాక్షీభూతమైనటువంటి చిద్రూపిణి జ్ఞానమే పరమ పవిత్రము కాబట్టి దీనిని ప్రయత్నపూర్వకంగా గ్రహించాలి అని చెబుతూ, పూజనం ధ్యానమేవాంతర్న్యాన్య దస్త్యత్యస్య పూజనం తస్మాత్ త్రిభువనాధారం నిత్యం ధ్యానేన పూజయేత్. అంతరమున ధ్యానించడమే ఈ దేవుని యొక్క పూజ. ఇదిగాక ఈ పూజకి ఇంకొక క్రమము ఉన్నదా అంటే లేదు. అందువలన ఈ మూడు భువనాలకు ఆధారభూతుడైన అంటే త్రిభువనాధారుడైనటువంటి ఈ దేవుని ధ్యానము వలన సర్వదా కూడా పూజించాలి అని చెబుతూ, ఎలాగంటే అంతరంగమున ఈ ఆత్మదేవుని ధ్యానించడమే అతనిని పూజించడం, ఇది తప్ప అతనికి మరి ఒక పూజ లేనే లేదు. కాబట్టి ముల్లోకాలకు ఆధారభూతుడైన ఆ పరమాత్మను ధ్యానం ద్వారా నిత్యము పూజించాలి అని తెలియజేస్తూ, అంతేకాదు చిద్రూపం సూర్యలక్షాభం సమస్తాభాసభాసనం అంతస్థ చిత్ప్రకాశం స్వమా స్వమహంతాసారమాశ్రయేత్. ఈ దేవుని చిద్రూపము లక్ష సూర్యుల కాంతితో దేదీప్యమానమై ప్రకాశిస్తూ ఉన్నది. ప్రకాశాలు అన్నింటికీ కూడా ఇదే, ఈ ప్రకాశాలు అన్నింటినీ కూడా ఈ ప్రకాశమే ప్రకాశింపజేస్తూ ఉన్నది. అంటే పరిశుద్ధము చేయబడినటువంటి చిత్ప్రకాశమే అహంభావం యొక్క సారభాగము అని నీవు గ్రహించు. అందువలన దీనిని ఆశ్రయించు. ఎలాగంటే చిద్రూపమైనది, లక్షల కొలది సూర్యుల యొక్క ప్రకాశం కూడా కలిగినది. సూర్యుడు, చంద్రుడు మొదలైనటువంటి బుద్ధి వృత్తులను అన్నింటినీ కూడా ప్రకాశింపజేసేటువంటిది. శోధింపబడినటువంటి అహంకారం యొక్క రూపము కలిగినది. అంటే జీవునకు తన యొక్క అంతఃకరణమునందే స్థితి నుండి ఉన్నది అయినటువంటి ఏ చిత్ప్రకాశము ఉన్నదో ఆ చిత్ప్రకాశమునే ఆశ్రయించు, అది ఏ ఆత్మతత్వము అని తెలియజేస్తూ, అంతేకాదు అపారమైనటువంటి పరమాకాశము యొక్క విపులమైనటువంటి వైశాల్యమే ఈ దేవుని యొక్క కంఠభాగము. అనంతమును నిమ్న స్థితి అంటే లోతైన స్థితి అయినటువంటి ఆకాశ కోశమే ఈ దేవుని యొక్క పాదపద్మము అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.